నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు హిందూ జనశక్తి ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్ శ్రీ లలిత్ గారితో ఉన్నాం. నమస్తే లలిత్ గారు.
నమస్కారం అండి.
చైనాకు సంబంధించినటువంటి వస్తువుల్ని బాయ్కాట్ చేయాలని చెప్పి మన రాష్ట్రం అంతా, మన దేశం అంతా కోరుకుంటుంది. సో ఎందుకు ఏంటనేది ఈరోజు లలిత్ గారిని కొన్ని ప్రశ్నలు అడిగి మనం తెలుసుకుందాం. సార్, ఇప్పుడు అందరూ చైనా వస్తువులు కొన్నారు, కొన్నాక వాటిని ఇప్పుడు మళ్ళీ ఆల్రెడీ కొన్నాం కదా, వాటిని ఉపయోగించాలా లేదా అని ఇట్లా కొన్ని ప్రశ్నలు వేస్తున్నారు. సో వాటికి సమాధానం ఏంటి సార్?
ప్రధానంగా ఇప్పుడు మాట్లాడుకుంటుంది మనం చైనా మార్కెట్ ని మనం ఎలా పక్కకు తప్పించాలి ఇండియన్ ఎకానమీలో నుంచి అనే దాని గురించి ఆలోచిస్తున్నాం. సో ఇక ముందు ఏం చేయకూడదు అన్నది మన కాన్సెప్ట్. జరిగిపోయిన దానికి ఇప్పుడు చేయగలిగింది అయితే ఏం లేదు కదా. సో నెక్స్ట్ ఏం జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే దాని గురించి ఇప్పుడు ఆలోచన, కొనేసిన దాని గురించి ఇప్పుడు ఆలోచించి కూడా అనవసరం.
ఓకే ఓకే, అయితే ప్రభుత్వమే ఈ వస్తువుల్ని బ్యాన్ చేయొచ్చు కదా అని చెప్పి మన ఫేస్బుక్ మిత్రులు అదేవిధంగా వాట్సాప్ మిత్రులు కొంచెం అడుగుతున్నారు. వాటి గురించి కూడా మీరు ఒక వివరణిస్తారా?
ఖచ్చితంగా అండి. ప్రభుత్వం దీన్ని బ్యాన్ చేయడం అంటే యాక్చువల్లీ ప్రపంచ వాణిజ్య సంస్థతో ఏదైతే ఒప్పందం జరుపుకుందో వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ తో, ఆ ఒప్పందం ప్రకారం ఏంటంటే ఇప్పుడంతా కూడా ఓపెన్ మార్కెట్. మన దేశానికి సంబంధించింది వేరే దేశంలో అమ్ముకోవడం, లేదంటే వేరే దేశాల వాళ్ళ వాళ్ళ ఉత్పత్తుల్ని మన దేశంలో అమ్మటం అనేది చాలా సహజ ప్రక్రియ. సో ప్రభుత్వాలు ఈ విషయంలో చేయగలిగింది ఇప్పటికైతే ఏం లేదు. సో ఈ పరిస్థితుల్లో ఏంటంటే ప్రజలే స్వయంగా ఆలోచించి ఏది మంచి ఏది చెడు అనేది నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు చైనా ఇండియా ఎకానమీని అడ్డం పెట్టుకుని డబ్బులు సంపాదించుకుంటూ ఇండియాని ఏ విధంగా మనల్ని బాధ పెడుతుంది, ఏ విధంగా మనల్ని బెదిరిస్తుంది, ఏ విధంగా మన జాతి ప్రయోజనాలు దెబ్బతీస్తుంది అనే దృష్టిలో పెట్టుకుని చైనా వస్తువుల్ని బ్యాన్ చేయాలి, బాయ్కాట్ చేయాలి అనేది మన లక్ష్యంగా ఉండాలి.
సో ఇప్పుడు చైనా వస్తువులు ఏంటంటే చాలా తక్కువ రేటుకు లభిస్తాయి. మరి ఇండియా వస్తువులు అంటే మన swadeshi వస్తువులు కొంచెం ఎక్కువ రేట్లు ఉన్నాయి కదా, ఒకసారి మరి వాటికి ఏంటి సార్ వివరణ?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు చైనా వస్తువులు అనేది తక్కువ రేటుకి రావడానికి పర్టికులర్ రీజన్స్ ఉన్నాయి. ప్రధానంగా ఏంటంటే అక్కడ మనకి భారత్లో శ్రమ దోపిడీ మీరు చాలా తక్కువ చూస్తారు, లేదనే చెప్పాలి. కానీ చైనాలో మనకు తెలియకుండా ఈ శ్రమ దోపిడీ చాలా విపరీతంగా ఉంది. అక్కడ బాల కార్మికులతోటి వాళ్ళు పనులు చేపిస్తారు. ఇది కాకపోతే ఇంకా జైళ్ళలో మగ్గుతున్న ఖైదీలతోటి కూడా వాళ్ళు శ్రమ చేపించి వాళ్ళు విలేజ్ అంటే ఒక రకమైన శ్రమ దోపిడీని నేరుగా ఇచ్చేస్తున్నారు. సో వాళ్ళకి లేబర్ కాస్ట్ అనేది బాగా తక్కువగా ఉంది. అట్ the same time ప్రొడక్టివిటీకి వచ్చేపటికి చైనా ఉత్పత్తులు చాలా నాసి రకమైన విధానాలతో తయారు చేస్తున్నారు. ఆ కారణంగా వాళ్ళు కొంచెం రేటు తక్కువగా ఇవ్వగలుగుతున్నారు.
సో చైనా వస్తువులు మరి నాణ్యత క్వాలిటీ ఉంటాయా లేకపోతే అసలు ఉండవా? అసలు వాటిని ఏదో ఈ మధ్య సర్జికల్ స్ట్రైక్ ఆ సమయంలో కూడా ఏదో తుస్సుమని ఒక చైనా బాంబు వాడారని చెప్పి అది ఇది అంటారు సార్, దాని గురించి ఏంటి సార్?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు క్వాలిటీ కాడికి వచ్చేపటికి చైనా ప్రోడక్ట్ల క్వాలిటీ ఏంటో రోజు రోజు పేలిపోతున్న సెల్ ఫోన్లు అడిగితే చెప్తి, పిల్లల చేతిలో పట్టుకోగానే ఊడిపోతున్న బొమ్మలను అడిగితే చెప్తి. చైనా క్వాలిటీ అనేది చాలా నమ్మకమైన క్వాలిటీ. బాగా తెస్తే బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత ఒక గంటకు మించి పని చేయవు. ఇది వాడుతున్న వాళ్ళు ఎవరైనా చెప్తారు. ఇకపోతే చైనా బొమ్మల్లో ప్రధానంగా మనకు కనిపించేది ఏంటంటే ఆకర్షణ.
వీళ్ళంతా పై పైన ఆకర్షణగా తయారు చేస్తారు బొమ్మని. చూడంగానే అరే బొమ్మ బాగుందని అనిపించేలా తయారు చేస్తారు. తెలుగు సామెత ఉండనే ఉంది, పైన పట్టారు లోన్ పట్టారు. చైనా బొమ్మల పరిస్థితి కూడా అదే విధంగా ఉందండి. చైనా వస్తువులన్నీ కూడా ఇదే విధంగా ఉన్నాయి.
సో మరి చైనా వస్తువులు అసలు ప్రజల్లో ఇప్పుడు గుర్తించడం ఎట్లా? మన ఇంట్లో చాలా మంది అమ్మా నాన్నలు షాపింగ్కి వెళ్ళినప్పుడు గుర్తించడం ఎట్లా అసలు చైనా వస్తువులు ఇది చైనా వస్తువులు అని చెప్పి?
ఖచ్చితంగా అండి, చైనా బొమ్మల్ని గుర్తించడానికి సింపుల్ గా దారి ఒకటే ఉంది. వాళ్ళు ప్రతి ప్రోడక్ట్ మీద made in China అనేసేవాళ్ళు మొన్నటిదాకా. కానీ ఇప్పుడు ఏదైతే భారతీయుల్లో ఒక అవగాహన పెరిగి చైనా మనకు చేస్తున్న అన్యాయాలు, అకృత్యాలు ప్రజల్లోకి ఎలా అయితే వెళ్ళిపోయి తెలిసినాయో ఆ నిమిషం ప్రజలు చాలా మంది చైనా వస్తువుల్ని బాయ్కాట్ చేయడం మొదలుపెట్టారు. ఈ విషయాన్ని గమనించిన చైనా నష్ట నివారణ చర్యగా made in China అని ముద్రించడం మానేసి ఇప్పుడు మేడ్ ఇన్ PRC అని పెడుతుంది. అంటే పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనా అని చెప్పేసి ముద్రించి పంపిస్తున్నారు అనమాట. అయితే ఈ పరిస్థితుల్లో చైనా వస్తువు ఏదో కనిపెట్టడం ఎలా, దానికంటే కూడా ముందు అసలు తెలుసుకోవాల్సింది swadeshi వస్తువులు ఎలా ఉంటాయి, swadeshi వస్తువులు ఏమేమి ఉన్నాయి మనకి, అవి తెలుసుకోవటం, వీలైనంత వరకు swadeshi వస్తువుల్ని వాడటం చాలా ఉత్తమమైన పని. ఇది మీకు ప్రధానంగా తెలుసుకోవాలనుకుంటే swadeshi jagaran manch లేదంటే భారత్ స్వాభిమాన్ ట్రస్ట్ ఇలాంటి కొన్ని జాతీయవాద సంస్థలు ఏది భారతీయ ప్రోడక్ట్, ఏది భారతీయ ఉత్పత్తి అనే దాని మీద ఒక సూచిక విడుదల చేసింది. ఆ సూచికను ఫాలో అయితే కనుక మనం ఖచ్చితంగా వీటిని తెలుసుకోవచ్చు, swadeshi వస్తువులు ఏంటి అనేది.
ఓకే ఓకే. మరి మాకు కావాల్సిన వస్తువులకు ప్రత్యామ్నాయం ఏంటి సార్? ఇప్పుడు మనం ఈ వస్తువులు ఇప్పుడు ఫర్ సపోజ్ 30-21 కెమెరా పిక్చర్లు వాళ్ళు చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారు. మరి మనకి ప్రత్యామ్నాయంగా ఏ వస్తువులు వాడాలి, ఎట్లాంటి వస్తువులు వాడాలి?
భారత్లో అనేక రకమైన ప్రత్యామ్నాయ వస్తువులు ఉన్నాయండి. కాకపోతే అన్నిటికీ అన్ని ఉన్నాయని మేము చెప్పలేము. కానీ ఏదైతే మనకి ఉన్న వాటిల్లో swadeshi వాటిలో ఏదైతే బెస్ట్ ఉందో దాన్ని తీసుకుని వాడుకోవడం ఒకటే ఇప్పటికి భారతీయులు చేయగలిగిన ఉత్తమమైన పని.
ఓకే.
ఎందుకంటే ముందు మన స్వలాభం లేదంటే మన సౌకర్యం కంటే కూడా జాతికి అన్యాయం జరుగుతున్న విధానాన్ని వ్యతిరేకించడం అనేది ఒక భారతీయుడి బాధ్యతగా ఉండాలి. దీనికోసం ఏం చేయాలంటే ప్రధానంగా మనం మనకు అందుబాటులో ఉన్న swadeshi వస్తువుల్ని వాడటం, వినియోగించుకోవటం అనేది చాలా మంచి కార్యక్రమం.
సో ఈ మధ్య మనం కార్లలో కానీ సరే అక్కడక్కడ చూస్తున్నాము, మన భారతీయ సంస్కృతి సంప్రదాయం దేవుడి బొమ్మలు కూడా వాళ్ళు తయారు చేయడం జరుగుతుంది. వాటికి ఏంటి సార్?
చైనా అనేది పూర్తిగా కూడా వ్యాపార ధోరణితో నడుస్తుందండి. చైనా ఎకానమీ మొత్తం కూడా వాళ్ళు భారతదేశం ఎకానమీలో భారత మార్కెట్లో చూసినట్టయితే భారతీయులకు భక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో మన వీక్నెస్ అడ్డం పెట్టుకుని వాళ్ళు వ్యాపారం చేసుకోవటం కోసం మన దేవుడి బొమ్మల్ని నాసిరకమైన మెటీరియల్ తో చాలా అందంగా తయారు చేస్తూ దాన్ని అక్కడ పెడుతున్నారు. దీనివల్ల మీరు చూసినట్టయితే కేవలం మనకి డబ్బులు నష్టపోవటం అనేది కాదు, లేదా ఇంకోటి కాదు, ఆరోగ్యం కూడా నష్టపోయే విధానం వస్తుంది ఈ బొమ్మల వల్ల. ఎందుకంటే మన కారులో పెడతానికి వాళ్ళు వాడే వస్తువులు కానీ, లేదంటే పిల్లలు ఆడుకునే వస్తువుల్లో కానీ, లేదా మన పూజకు వాడే వస్తువుల్లో కానీ వాళ్ళు నాసిరకమైన కెమికల్స్, నాసిరకమైన ప్లాస్టిక్ ని వాడటం వల్ల అవి లేనిపోయిన అనారోగ్యాన్ని గురి చేస్తున్నాయి ప్రజలకి. ఈవెన్ మనం చూసినట్టయితే ఇప్పుడు వాళ్ళు రకరకాల బొమ్మలు తయారు చేస్తూ ఉంటారు. కార్లో కార్ డెకరేటివ్స్ కానీ, లేదంటే హోమ్ డెకర్స్ కానీ, లేకపోతే ఈ లాఫింగ్ బుద్ధ అని కానీ ఇంకోటని కానీ ఇంకోటని కానీ పిచ్చి పిచ్చి ఏవేవో తయారు చేస్తున్నారు మెటీరియల్స్ తోటి. ఇవన్నీ ఏంటంటే మన సెంటిమెంట్ని ఆధారం చేసుకుని వాళ్ళు బతుకుతున్నారు.
సో దాంతో పాటుగా మరి ఆల్రెడీ సో అసలు ఫైనల్ గా మన చైనా వస్తువులు వాటి వల్ల ఎటువంటి ప్రమాదాలు మన దేశానికి పంచి ఉన్నాయని చెప్తారు?
ఇది ప్రత్యేకంగా నేను చెప్పటం అంటే చాలా హాస్యాస్పదంగా ఉందండి. భారతీయ సమాజం మొత్తం కూడా గత 2 నెలల నుంచి చూస్తూనే ఉంది. చైనా బోర్డర్లో డోక్లా సరిహద్దుల్లో ఏం జరుగుతుంది మొత్తం అంతా చూస్తూనే ఉన్నారు వాళ్ళు. చైనా అడుగడుగునా మనకి ఏ విధంగా అడ్డుపడుతుంది, పాకిస్తాన్ లాంటి మన దాయాది దేశాలు, దాయాది కాదు శత్రు దేశాలకు ఏ విధంగా తన సహాయం చేస్తూ మన మీద ఉసిగొల్పుతుంది, ఇలాంటివన్నీ చూస్తున్నాం. ఇదంతా కేవలం చైనా వ్యాపారం కోసం చేస్తుందా? కాదు, ఆధిపత్యం కోసం చేస్తుంది. ఈ ఆధిపత్యం కోసం తన వ్యాపారాన్ని అడ్డం పెట్టుకుంటుంది. కాబట్టి మొట్టమొదటి బాధ్యతగా మనం ఏం చేయాలంటే చైనా వస్తువుల్ని మనంతట మనమే బాయ్కాట్ చేయాలి. ఈ పరిస్థితి ఎలా ఉండాలంటే రేపు అనే రోజున హోటల్స్ వాళ్ళు కూడా భయపడాలి. ఏంటి చైనీస్ ఫుడ్ అని పెడితే మా హోటల్కి ఎవరైనా భారతీయులు వస్తారో రారు అనే అంతలాగా పెరగాలి. ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఇది ఒకటి ఆలోచించాలండి. ఏ హోటల్కైనా వెళ్ళి మనం చైనీస్ ఫుడ్ అనేది ఉంటే దాన్ని ఆర్డర్ ఇవ్వకండి. అంటే దీనివల్ల ఆరోగ్యానికి ఏదో ప్రమాదం వస్తుంది అన్నది ఒక్కటే కాదు, వాళ్ళు వాడే అజినోమోటో కానీ వాళ్ళు ఫుడ్ లో వాడే లెడ్ క్వాంటిటీ వల్ల కూడా మనకు అనేక రకమైన ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. కానీ ఇది ఒక్కటే కాదు, ఫస్ట్ ఇక్కడ జాతీయత ప్రూవ్ చేసుకోవాలి మనం. చైనా మనకు చేస్తున్న అన్యాయానికి వ్యతిరేకంగా మనం చైనీస్ ఫుడ్ ని ఆ పేరు కూడా తలవటానికి భయపడాలి ఇక్కడ వ్యాపారం చేసేవాళ్ళు. అంటే రాబోయే రోజుల్లో ఎట్లా అంటే చైనా బజార్ అనే పేరు కూడా మనకు వినిపించడానికి వీల్లేదు. ఆ విధంగా మనం ఈ కార్యాచరణ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
అదేవిధంగా ఇప్పుడు చైనా వస్తువులు వాడటం వల్ల కొంతమంది అంటారు మన పిల్లలకి ఉద్యోగాలు రావు అని చెప్పి అంటున్నారండి. అసలు అదేంటి అసలు అది?
ముమ్మాటికి అండి ఇది చాలా నిజం. ఎందుకంటే ఈ విషయంలో మనకి ప్రధానంగా ప్రతి ఒక్కళ్ళు కూడా చైనీస్ ఉత్పత్తులకు అలవాటు పడిపోయి చైనా ఉత్పత్తులనే కొంటా వెళ్తే swadeshi వస్తువుల యొక్క ఉత్పాదకత పడిపోతుంది. ఉత్పాదకత పడిపోయినప్పుడు ఆటోమేటిక్ గా పరిశ్రమలు అనేవి మూతపడతాయి. పరిశ్రమలు లేనప్పుడు ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి మీకు? ఇది రాను రాను భారతీయ సమాజానికి ఎంత చేటు చేస్తుందంటే ఇక దాన్ని వర్ణించిన అలవకాందనమాట.
సో మీరు మన సమాజానికి ఈ చైనా వస్తువులు వాడొద్దని ఏ విధంగా చెప్పాలనుకుంటున్నారు? ఒకసారి గట్టిగా ప్రజలందరికీ కూడా ఈ విషయాలు విద్యార్థుల్లో యువకుల్లో ఉత్సాహాన్ని పరిచే విషయాలు చెప్పండి.
డెఫినెట్ గా అండి ఇప్పుడు ప్రతి ఒక్క భారతీయుడిలో కూడా ఈ చైనా వస్తువులు వాడటం వల్ల మనం ఏ విధంగా నష్టపోతున్నాము, చైనా మనల్ని ఏ విధంగా పగ సాధిస్తుంది, చైనా మనల్ని ఏ విధంగా విసిగిస్తుంది అనేది ప్రతి ఒక్కరికి ఒక అవగాహన వచ్చింది. అందరూ కూడా ఈ చైనా వస్తువుల మీద ఆల్రెడీ బాయ్కాట్ స్టార్ట్ చేశారు. దాని ఫలితం ఇవాళ మేడ్ ఇన్ చైనా పోయి మేడ్ ఇన్ PRC అని వచ్చింది. సో ఇదే స్ఫూర్తిని కంటిన్యూ చేస్తూ రాబోయే రోజుల్లో చైనీస్ వస్తువులు అనేది మన దేశంలో లేకుండా పోయే వరకు కూడా మనం అందరం ప్రయత్నం చేద్దామండి. ప్రతి ఒక్కరూ ఒక తాటి మీద కొత్త. ఇది కేవలం భారతీయులు అంటే ఒక మతం వాళ్ళకి కాదు, అన్ని మతాల వాళ్ళకి చేసే విజ్ఞప్తి. మనకి ముందు దేశం ముఖ్యం. భారతదేశంలో ఉండే హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు ఏ మతం వారైనా సరే ముందు చైనా వస్తువుల్ని పారద్రోలండి.
ఇక ఈ చైనా వస్తువుల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదండి సమాజం మొత్తం కూడా.
నమస్తే అండి. మంచి విషయాలు తెలుసుకున్నామండి ఈరోజు లలిత్ గారితో. So boycott made in China.
Boycott made in China. జై శ్రీరామ్, జై భారత్ మాత.
ఓకే, మీరు ఒక్కసారి స్టార్ట్.